నమస్తే, DRB NEWS కు స్వాగతం. సీఎం ఎనుముల రేవంత్ రెడ్డికి, ఎమ్మెల్యే దొంతి మాధవరెడ్డికి పాలాభిషేకం చేస్తున్న మార్కెట్ వైస్ చైర్మన్ శాఖమూరి హరిబాబు, మాజీ ఎంపీటీసీ మూడు పూల్ సింగ్, బొమ్మగాని నవీన్ గౌడ్. ఖానాపురం మండలం మంగళవారిపేట గ్రామంలో కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో కాంగ్రెస్ ప్రభుత్వం రైతులకు మేనిఫెస్టోలో పెట్టిన సన్న వడ్లకు క్వింటా ఒక్కంటికి రూ. 500 బోనసిస్తా అన్నట్టుగానే ఇచ్చిన మాట ప్రకారం ఈరోజు బోనస్ పడటంతో మంగళవారిపేట కాంగ్రెస్ పార్టీ నాయకులు, రైతులు, గ్రామస్తులందరూ కలిసి తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి, ఎమ్మెల్యే దొంతి మాధవరెడ్డికి మార్కెట్ వైస్ చైర్మన్, మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు శాఖమూరి హరిబాబు ఆదేశాల మేరకు గ్రామ కాంగ్రెస్ పార్టీ నాయకుల ఆధ్వర్యంలో సీఎంకు, ఎమ్మెల్యేకు పాలాభిషేకం చేశారు. అలాగే నర్సంపేట ఎమ్మెల్యే దొంతి మాధవరెడ్డి ఇచ్చిన మాట ప్రకారం మంగళవారిపేట గ్రామానికి కూడా తొందరలోనే రైతుల భూములకు పట్టాలు రుణమాఫీ చేస్తామని చెప్పారు. ఈ కార్యక్రమములో మండల పార్టీ అధ్యక్షుడు శాఖమూరి హరిబాబు, గ్రామ పార్టీ అధ్యక్షుడు బొమ్మగాని నవీన్ గౌడ్, మాజీ ఎంపీటీసీ మూడు పూలుసింగ్, పులిగిల్ల నాగరాజు, రాగం కొమురయ్య, చెన్నబోయిన లింగయ్య, రాగం మల్లేష్, మచ్చ వెంకన్న, ఎద్దు కుమారస్వామి, బొచ్చు రాజన్న, జలగం రామచంద్రం, పులిగిల్ల బాలకృష్ణ, రేఖ శ్రీనివాస్, రాజు, మక్కా చిన్న వెంకన్న, ఎర్ర స్వామిదాస్, బైరు సునీల్, కట్ల లింగయ్య, అబ్బాడి ఇంద్రారెడ్డి, మూడు వెంకన్న, మూడు మురళి, బానోత్ చంద్రు, కర్ణాకర్, కావాటి యాకేష్, ఎద్దు చిన్న మల్లేష్, ఎద్దు మహేష్, భూషబోయిన తిరుపతి, బొమ్మగాని చిన్న నవీన్, నాయకులు, రైతులు సంతోషం వ్యక్తం చేశారు. తదితరులు పాల్గొన్నారు.
అవపడతలేవు నారాజనా.
రైట్.
ఓకేనా? ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, ఎమ్మెల్యే గారి మారెడ్డి గారికి ఈరోజు మాకు బోనస్ పడడంతో ఈరోజు సంబరాలు చేసుకుంటున్నాం, స్వీట్లు పంచుకుంటున్నాం. 500 బోనస్ పడడంతో రైతుల సంబరాల్లో ఉన్నారు. మంగళవారం అదేవిధంగా ఇప్పుడు ధరణి తీసేసి మన భూభారతి ఒక తీసుకొచ్చినందుకు మా మంగళపేటకు రైతులకు పట్టాలు వస్తాయని చెప్పి మా సంతోషంతో ఈరోజు పాలాభిషేకం చేయడం జరిగింది. దీనికి ఎమ్మెల్యే మారెడ్డి గారికి, రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి.
ఈరోజు వరంగల్ జిల్లా ఖానాపూర్ మండల్ మంగళవారిపేట గ్రామంలో గత 10 అంటే 25 సంవత్సరాల నుంచి బీసీలు కావచ్చు, ఎస్టీలు కావచ్చు, ఎస్సీలు కావచ్చు, ఇన్ని సంవత్సరాల నుంచి లేని కలను ఈరోజు మా రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి గారు ఆదేశాల అనుసారంగా, మా ఈ స్థానిక ఎమ్మెల్యే దొంతి మాధవరెడ్డి అనుసారంగా ఇలా మంగళవారిపేటలో మంచి వాతావరణం అంటే ఒక పండుగ వాతావరణం లెక్క ఉంది. కావున ఈరోజు చెప్పిన మాట ఆ రోజు ఏ రోజు మన ఆ రోజు ఎన్నికల వాగ్దానంలో ఏ విధంగా మాట్లాడామో అదే విధంగా ఒక్కొక్కటి ఒక్కొక్కటి చేసుకుంటా ఉన్నాం. ఎందుకంటే చెప్పిన వాగ్దానాన్ని బరాబర్ నెరవేర్చే విధంగా రేవంత్ రెడ్డి గారు ముందుకు సాగుతున్నారు కాబట్టి వారికి ఈరోజు పాలాభిషేకం చేయడం జరిగింది. అదేవిధంగా ఈరోజు మా స్థానిక ఎమ్మెల్యే దొంతి మాధవరెడ్డి గారి ఆదేశాల అనుసారంగా మొన్న గత 10 రోజుల క్రితం కూడా మా బీసీల భూములు కొంచెం ఇది చేయండి సార్ అని అనగానే చెప్పంగానే మాకు స్పందించినందుకు ఆయనకు కూడా ఈరోజు పాలాభిషేకం చేయడం జరిగింది. కావున ఈరోజు కూడా ధరణి సెట్ల కూడా మమ్మల్ని ఇలా కల్పించినందుకు, పట్టాలు కల్పించినందుకు, బోనస్ కూడా మాకు వడ్లకు బోనస్ కూడా కల్పించినందుకు ఇలా వారికి కూడా ప్రజానికానికి, మంత్రులకు మా యొక్క కృతజ్ఞతలు. మంగళవారిపేట గ్రామం ప్రజలకు అందరికీ ఓ మంచి వాతావరణం ఉన్నదని మేము ఇలా పాలాభిషేకం చేయడం జరిగింది.
Okay, thank you.
గత శాసనసభ ఎన్నికల ముందు వరంగల్ బహిరంగ సభలో రైతు డిక్లరేషన్ అనే పేరుతో కాంగ్రెస్ పార్టీ ఆ రోజు రేవంత్ రెడ్డి గారు వర్కింగ్ ప్రెసిడెంట్గా ఉన్న రోజుల్లో వరంగల్ డిక్లరేషన్ సభ వరంగల్ మైదానంలో ఏర్పాటు చేయడం జరిగింది. అట్టి బహిరంగ సభలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే రైతు డిక్లరేషన్తో సహా అనేకటువంటి అభివృద్ధి కార్యక్రమాలు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే చేస్తా అని ఆ రోజు రేవంత్ రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీ ఎన్నికల మేనిఫెస్టోలో పెట్టిన విధంగానే ఈరోజు గత సంవత్సరం ప్రజాపాలనలో భాగంగా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాగానే రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తొలి సంతకం మహిళలకు ఉచిత బస్సు సౌకర్యంతో సహా 200 విద్యుత్తు ఛార్జీలు మాఫీతో సహా గ్యాస్ సిలిండరు, దానితోటి రైతులకు కూడా రైతులకి మద్దతు ధర 2320 రూపాయలతో సహా 500 రూపాయల బోనస్ను ఆ రోజు సంవత్సరం క్రితమే రేవంత్ రెడ్డి గారు ప్రకటించడం జరిగింది. అందులో భాగంగానే గత సంవత్సరం నుంచి ప్రజాపాలనలో భాగంగా కూడా రైతులకి అనేకమైనటువంటి కార్యక్రమాలు చేపట్టడం జరుగుతున్నది. అందులో భాగంగానే ఈ వర్షాకాలము రైతులకి ఏదైతే ఆ రోజు ఎన్నికల సమయంలో ఇచ్చిన వాగ్దానం మేరకు ఈరోజు రైతు మద్దతు ధరతో సహా బోనస్ కూడా పడటం జరిగింది. అందులో ఆ బోనస్ పడ్డ రైతులలో కూడా ఈరోజు మంగళవారిపేట ఖానాపూర్ మండలం మంగళవారిపేట గ్రామంలో సుమారు 200 మంది రైతులు ఈరోజు బోనస్ పడ్డ రైతులతో సహా బోనస్ పడబోయే రైతులు కూడా ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, నర్సంపేట నియోజకవర్గ శాసనసభ్యులు దొంతి మాధవరెడ్డి గారికి, అదేవిధంగా వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారికి కూడా ఈరోజు ఏదైతే బోనస్ పడ్డ రైతులు అందరూ వాళ్ళ ముగ్గురికి పాలాభిషేకం చేయటం కూడా జరిగింది. అదేవిధంగా ఖానాపురం మండలం మంగళవారిపేట గ్రామంలో ఉన్నటువంటి రైతులు అనేక మంది ఎస్సీ ఎస్టీ బీసీ రైతులు కూడా ఉండటం జరిగింది. అయితే ఇది ఏజెన్సీ గ్రామం కాబట్టి గతంలో అనేక మంది రైతులు ఈడ పట్టాలు లేకుండా కూడా అనేక ఇబ్బందులు పడుతూ చాలా ఇబ్బందులు పడటం కూడా జరుగుతుంది. ఆ రోజు ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే నేను వచ్చిన 100 రోజుల పరిపాలనలో 100 రోజుల్లో ఏమేమి కార్యక్రమాలు చేపడతాము అనేది కూడా ఆ రోజు చెప్పడం కూడా జరిగింది. ఈరోజు అందులో భాగంగానే మొన్న జరిగిన శాసనసభ ఎన్నికల్లో కూడా ఏదైతే ఆ రోజు ధరణితోటి అనేక మంది రైతులు ఇబ్బంది పడుతున్నారో ఆ ఇబ్బందులు తొలగించడానికి ముఖ్యంగా మంగళవారిపేట రైతులు అందరికీ ఒక సంతోషకరమైన వార్త కూడా నిన్న మొన్ననే పేపర్లో కానీ శాసనసభలో కూడా రేవంత్ రెడ్డి గారు, దొంతి మాధవరెడ్డి గారు కూడా రాష్ట్ర అసెంబ్లీలో కూడా ఈ ధరణిని ఎత్తివేసి భూమాత అనే కొత్త కార్యక్రమం ప్రభుత్వం రైతులకు శ్రీకారం చుట్టబోతుంది. అందులో అంటే వరంగల్ జిల్లా ఖానాపురం మండలం కూడా సుమారు వందలాది ఎకరాల భూములు ఈరోజు పట్టా కాకుండా కూడా ఉన్నారు. కాబట్టి ఈ భూమాతతోటి మంగళవారిపేట గ్రామంలో ఉన్నటువంటి రైతులు కూడా ఒక్కో భూమికి ఒక్క పట్టా నెంబరు కేటాయించుకుంటూ అధికారులు కూడా గత రాబోయే 2-3 రోజులు కానీ నెల రోజుల్లో కానీ ఈ రైతులందరూ కూడా పట్టాదారు పాసు పుస్తకాలు కూడా ఇవ్వటం కూడా జరుగుతుంది. కానీ నిన్ననే శాసనసభలో కూడా రేవంత్ రెడ్డి గారు, గౌరవ శాసనసభ్యులు గారు కూడా మాట్లాడటం కూడా జరిగింది.
అన్నగారు, మంగళవారిపేట విలేజ్కి ఈరోజు ముఖ్యమంత్రి గారు కానీ మాధవరెడ్డి గారు కానీ పాలాభిషేకం జరిగింది. ఎందువల్ల, కారణం ఏమిటి?
అదే మంగళవారిపేటలో ఆ రోజు ఎన్నికల మేనిఫెస్టోలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో వస్తే రైతులకు బోనస్ ఇస్తామన్న దానితో ఒక సమస్య, 2320 రూపాయలతో బోనస్ కూడా ఈడ రైతులందరికీ బోనస్ పడ్డదానితోటి ఈరోజు రేవంత్ రెడ్డి గారికి, గౌరవ శాసనసభ్యులు తుమ్మల నాగేశ్వర గారికి పాలాభిషేకం చేయడం జరిగింది. దానితోటి మరొక సమస్య, ధరణిని ఎత్తివేసి ఈరోజు రాష్ట్ర శాసనసభలో ధరణిని ఎత్తివేసి భూమాత అనే కార్యక్రమం కూడా ప్రభుత్వం ఒక నిర్ణయం తీసుకోవడం, దానికోసమే మంగళవారిపేట ఏజెన్సీ గ్రామం కాబట్టి ఇక్కడున్న బీసీ, ఎస్సీ, ఎస్టీ రైతులకి లాభం జరుగుతున్న ఉద్దేశంతో ఈ రైతులు సంతోషంతో ఈరోజు పాలాభిషేకం చేయడం జరిగింది.
Okay, thank you.